నైటు అర్ధరాత్రి గుసగుసలు ఏం జరిగినాయి, మరి ఇవాళ సెకండ్ కంటెండర్ని టికెట్ టు ఫినాలే కోసం సెలెక్ట్ చేసే సెకండ్ కంటెండర్ కోసం ఎవరు పోటీ పడ్డారు, ఎవరు విన్ అయ్యారు అనేది కూడా క్లియర్గా చూద్దాం. అసలు అర్ధరాత్రి గుసగుసలు ఏంటి, ఏం జరుగుతుంది అసలు bigg boss హౌస్లో అనేది అయితే చూద్దాం. మెయిన్గా అర్ధరాత్రి గుసగుసలు కనుక చూసినట్లయితే Nikhil, నబీల్, Prerana వీళ్ళ ముగ్గురు విపరీతంగా కుళ్ళుకుంటున్నారు. ఏంట్రా వీళ్ళు చూస్తే కమీడియన్స్, అసలు వీళ్ళు చేసే ఈ ఎంటర్టైన్ అసలు ఎవరికైనా నవ్వు వస్తుందా? ఏదో కుళ్ళు జోకులు వేస్తారు, దీనికి కూడా వీళ్ళకి ఎట్లా అవకాశం ఇస్తారో ఏమో వచ్చేటోళ్ళు కూడా అన్నట్టుగా వీళ్ళు అంటే ఆ రకంగా అసలు ఒక కుళ్ళు జలసీని మించి అనమాట వీళ్ళు. అసలు వాళ్ళని చూస్తేనే ఉరుస్తుంది. అసలు వీళ్ళు ఏంది, rohini ఏంటి ఎట్లకి ఏం ఆడిందే ఆమె, లక్కు కలిసింది అంతే, గాలికి వచ్చి గాలి ఇట్లా గాలి గట్టిగా వచ్చేసి ఇట్లా బ్రిడ్జ్ నిలబడ్డది, గాలి నిలబెట్టింది, ఆమెకు లక్కు తగిలింది ఉత్తదే. ఆమె ఇట్లా చేతులు కట్టుకొని ఆడ నిలబడి చూస్తుంటే గాలి వచ్చి లక్కు రూపంలో వచ్చేసి బ్రిడ్జి ఇలా ఆటోమేటిక్గా సెట్ అయిపోయింది అనే విధంగా మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు భయ్య, మీరు ఉన్నది ఒక రియాలిటీ షోలా, మొత్తం అందరూ చూస్తున్నారు జనాలు. మీరు అట్లా మాట్లాడితే మిమ్మల్ని మీరు తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. అది జలసి ఉండాలి మరీ ఈ రేంజ్లో. నువ్వు గెలుస్తూనేమో ఏం లేదు, ఏ ఎంత కష్టపడ్డా అబ్బో బీభత్సం కష్టపడ్డా నేను అని చెప్పుకుంటారు. అవతల వాళ్ళకి గెలుస్తూనేమో ఏ లక్ ఫ్యాక్టర్, ఏదో లక్ వచ్చి అట్లా తగిలింది, ఆమె ఏం పెట్టిందా గాలి వచ్చి లక్ రూపంలో ఆ బ్రిడ్జ్ ఇట్లా ఫామ్ అయింది, సారీ ఈ రూపంలో మాట్లాడుకుంటున్నారు. అటు Prerana అలానే ఉంది, ఇటు చూస్తే నబీల్ అంతే ఉన్నాడు. ఇక Nikhil ఒక అడుగు ముందుకేసి ఏ వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళ దగ్గర మనం చేసిందబ్బా, వాళ్ళ దగ్గర ప్రూవ్ చేసుకునేది ఏంది అసలు, వాళ్ళు మనకంటే ఏమన్నా తోపులా, వాళ్ళు కంటెండర్లే. ఒకప్పుడు bigg boss హౌస్ మేట్సే వాళ్ళు కూడా మనకంటే కొద్దిగా ముందు వచ్చిర్రు అంతే తప్పితే వాళ్ళ దగ్గర మనం ప్రూవ్ చేసుకునేది ఏముంది అసలు. వాళ్ళని ఇంప్రెస్ చేయాలంట, వాళ్ళు మనకి ఇస్తారంట అవకాశం, మనం వాళ్ళ గేమ్స్ ఆడి ప్రూవ్ చేసుకోవాలి. ఏందాడ నాకు వద్దబ్బా ఈ టికెట్ ఫినాలి ఏమొద్దు, నేను జనాలు ఉండరు, ఆడియన్స్ ఉండరు, వాళ్ళే ఓట్లు వేస్తారు, నన్ను తీసుకుపోయి టాప్ 5లో పెడతారు, విన్నర్ అయితే కప్పు కూడా తీసుకుని ఇంటికి వెళ్ళిపోతా నేను అనే విధంగా Nikhil. అరే ఏంట్రా వీళ్ళు ఇన్ని రోజులు మాస్కులు వేసుకున్నారా ఏందని అయితే అనిపిస్తుంది నాకైతే, అదే అనిపించింది. Nikhil చూస్తే నిన్న విష్ణుప్రియని, సారీ ఫ్రెండ్స్, అది Nikhil చూస్తే నిన్న విష్ణుప్రియ ఏదో సలహా కోసం వచ్చి అడిగితే ఆమెని ఎలా మోటివేట్ చేస్తుండు, ఏ రకంగా మోటివేట్ చేస్తుండు, అది చూస్తే కూడా ఏంట్రా Nikhil ఇలా ఉన్నాడు అనిపించింది. అదేవిధంగా గత లాస్ట్ వీక్ నుంచే జెలసీ ఫీల్ అయిపోతుండు, జెలసీ ఫీల్ అవుతుండు. ఇటు సైడ్ వచ్చేసి Avinash, rohini, తేజ, గౌతమ్ వీళ్ళ దగ్గరికి వచ్చి ఒక మాటలు మాట్లాడుతుండు. అటు పోయి పృథ్వీ, నబీల్, Prerana వీళ్ళ సైడ్ ఉంటే Prerana అట్టుంటుంది, కానీ యష్మి వీళ్ళ దగ్గర వచ్చి ఒక మాటలు మాట్లాడుతుండు. ఈ వారం అసలు ఇంకా నిన్ననైతే ఇంకా దారుణం, ఇంకా అది ముదిరిపోయింది, ఇక అది ముదిరిపోయింది. ఈ రోజు టాస్కుల్లో కూడా కమీడియన్సే హీరోస్ అయ్యారు. ఇవాళ కూడా మళ్ళీ ఇవాళ గెలవడం వంతు Avinash గెలవడం జరిగింది. నిన్న rohini గెలిచినందుకే, ఆమె మేఘా చీఫ్ అయినందుకే అసలు తట్టుకోవట్లే. ఏ లక్ ఫ్యాక్టర్ కలిసిందామా, ఏం ఆడిందా ఆమె ఆడిందా అసలు గేము అన్న కానించి మొదలెట్టురు. ఏ ఆమె ఇట్లా ఇట్లా నిలబడ్డది, ఎవరు అట్లా నిలబడితే ఎవరైనా గెలుస్తారు, ఆమె గెలిచేది ఏందా అంటారు. ఊర్షని ఏందిరా భయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇట్లా నిలబడేది గెలిచిందట. ఆ రకంగా మాట్లాడు. ఎంత చిన్న చూపు చేసి మాట్లాడుతున్నారంటే ఏహే వాళ్ళ వల్ల కానే కాదు, ఏదో లక్ అట్లా కలిసింది, జస్ట్ ఇట్లా నిలబడ్డది గెలిచిపోయింది అది అంతే అంటారు. ఎన్ని రకాలు చూపించాలనుకుంటున్నారు మీరు? వెరీ వెరీ వరస్ట్ అనిపించింది. Prerana, నబీల్ అయితే అసలు ఏకదం అసలు మీరు నబీల్ గుర్తుపట్టరు. ఇప్పుడు చూస్తే మీరు ఒక 2 వారాల క్రితం చూసిన నబీల్ని ఇప్పుడు ఈ వారం కనుక ఎవరైనా 2 వారాల క్రితం నబీల్ని చూసి ఒక ఈ 2 వారాల్లో ఏదైనా పనులుండి మీరు చూడలేక ఇప్పుడు సడన్గా వచ్చి మళ్ళీ bigg boss చూసిన వాళ్ళకైతే అసలు మీరు గుర్తుపట్టరు. ఏహే ఎవరా చెప్పేది ఈయన నబీలే కాదు అసలు అంటారు. ఆ రకంగా చేంజ్ అయిపోయాడు మొత్తం. విపరీతమైన జెలసీ అసలు, ఏహే లేదు అసలు ఏది ఒప్పుకోవట్లేదు, ఏది యాక్సెప్ట్ చేయట్లే అసలు. మా మదర్ వచ్చింది, మా అన్న వచ్చిండు, నాకేం చెప్పలేదు, అందుకే నేను ఇలానే ఉంటున్నా. వాళ్ళు చెప్పి కరెక్ట్. నువ్వు మీ అమ్మగారు అండ్ మీ అన్న ఇద్దరు వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు కరెక్ట్గా ఉన్నావు నబీల్, అప్పుడు నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావు. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు మంచిగా ఉన్నావు కాబట్టి వాళ్ళు నీకు ఎలాంటి హింట్స్ ఇవ్వలే. బయట ఉన్నటువంటి ఆడియన్స్ కూడా నిన్ను విపరీతంగా ఆదరించిర్రు. అంతవరకు నీకు అసలు నీ మీద అసలు రీమార్కే లేదు. కానీ నీకు నువ్వే ట్రిగ్గర్ అయిపోతున్నావు, నీకు నువ్వే ట్రిగ్గర్ అయిపోతున్నావు. అవతల వాళ్ళు పొగిడితే ఏ నబీల్ సూపర్ అంటే ఏ మరే ఏందమ్మా షేరు షేర్ ఊరిని వాళ్ళు ఏదో అంటారు నిన్ను ఇట్లా గెలికి ఇట్లా గెలికే నిన్ను ఆగం చేస్తున్నారు. ఇక నీకు ఇప్పుడు వచ్చి చెప్పేటోళ్ళు మరి ఎవరు వస్తారో మేబీ ఇవాళ అయితే మానసు ప్రియాంక వచ్చారు, రేపు ఇంకా ఈ రకంగా ఎవరైనా వచ్చి ఇంకా నీకేమైనా ఏదైనా తెలియజేస్తానన్నా ఇక కష్టంలే, ఇక నీకు అర్థం కావట్లే. ఎవరేం చెప్పినా కూడా అసలు దాన్ని నెగిటివ్ తీసుకుంటున్నావు, అసలు నువ్వు ఒక వేలు వెళ్ళిపోతున్నావు. వాళ్ళు ఎవరు వచ్చి ఏం మాట్లాడినా నా గురించే మాట్లాడుతారేమో, నా గురించే మాట్లాడుతారేమో అని ఒక ఆ ఫీలింగ్లోకి వెళ్ళిపోయినావు. వెళ్ళిపోయి నువ్వు ఇంతకుముందు ఉన్నలా ఉండకుండా నీ మాస్క్ తీసేసి కొత్త నబీల్ని అయితే చూపిస్తున్నావు. కొత్త నబీల్ పరిచయం అయిపోతుండు. ఈ రేంజ్లో చెప్పడానికి కారణం ఏంటంటే 2 వారాల క్రితం నబీల్ కరెక్ట్గా అంటున్నాడు, మా అమ్మ వచ్చిపోయింది, మా అన్న వచ్చిపోయిండు, నాకు ఏం చెప్పలేదబ్బా అసలు, నువ్వు మంచిగానే ఉన్నావురా, మంచిగానే ఆడుతున్నావు అని చెప్పిర్రు. వీళ్ళందరూ ఏంది వచ్చి చెప్తారంటే వాళ్ళందరూ వచ్చి చెప్పేది ఎవరైతే కరెక్ట్గా లేరో వాళ్ళ గురించి చెప్తురు, నీ గురించి కాదు నబీల్. అది నువ్వు ఎందుకు ఆలోచించలేకపోతున్నావు?
అది ఆలోచించలేక వాళ్ళు టాస్కులు వెళ్తే జలసీ ఫీల్ అయిపోతుండు, విపరీతమైన జలసీ. ఆ జలసీలో ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లే. ఆ జలసీలో ఈయన పోయి వాళ్ళకి అపోజిట్గా ఉండే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కంపల్సరీ అంటారు, ఏహే నువ్వు తుడుము, అసలు నువ్వు తోపు నబీల్ అంటే ఫుల్ అసలు ఎంత హ్యాపీ అంతే మరి నేను అన్న రేంజ్లో. మొన్న నా విషయం నేను సిల్లీ పాయింట్ని తీసుకొచ్చి విపరీతంగా డిపెండ్ చేస్తా అన్నాడు, అలానే చేసిండు. అవతలోళ్ళు చేస్తేనేమో ఏ అమ్మ అది కామెడీ, అది ఎట్లా చేస్తారు అంటాడు. ఇవాళ వచ్చి నిన్న ఏందా వాళ్ళకి ఇచ్చేది, rohini ఏం చేసింది అసలు, ఏం చేసింది భయ్యా, నిన్న అందరు చూసిన ఇంప్రెస్ చేయమన్నారు, కనీసం నువ్వు ప్రయత్నించలే. హారిక అఖిల్ వాళ్ళు అదే అంటారు, నబీల్ అసలు ప్రయత్నించలేదు, nikhil అసలు ప్రయత్నించలేదు, కనీసం ఇంప్రెస్ చేయాలనేది లేదు వాళ్ళకి, అది లేదు కాబట్టి మనం వాళ్ళకి ఎలా ఇస్తాం అని చెప్పేసి ఫస్ట్ మీ పేర్లే చెప్పారు వాళ్ళు. మీరు మినిమం ట్రై చేయలేదని చెప్తున్నారు వాళ్ళు. ఇవాళ నిన్న వాళ్ళు అసలు ఏదో ఒక ట్రై చేశారు కదా, Prerana ట్రై చేసింది, కానీ Prerana నీ ముందే ఒప్పుకుంది, చేసింది కానీ నేను అంతగా ట్రై చేయలేదురా, నా వల్ల అవ్వలేదు అని ఒప్పుకుంది. కానీ rohini, గౌతమ్ వాళ్ళు ట్రై చేసిరు, పృథ్వీ కూడా ట్రై చేసిండు. కాకపోతే పృథ్వీ ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టలేదు కాబట్టి పృథ్వీకి ఇవ్వలేదు. కానీ వాళ్ళు సెలెక్ట్ చేసింది rohiniని, గౌతమ్ని సెలెక్ట్ చేసారు. 100% వాళ్ళు ప్రయత్నించారు, ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నించారు కాబట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. దాన్ని కూడా జెలసీ ఫీల్ అయిపోయారు. ఏంది వాళ్ళు చేసింది, కుళ్ళు జోకులు వేసి, రెండు కుళ్ళు జోకులు వేసారు, అవి చేసి చేసినారు. మీరు కూడా చేయండి అబ్బా. మీరు మిమ్మల్ని ఏమన్నా కొత్తగా తీసుకొచ్చి క్రియేట్ చేయమంటున్నారా? మీరు కూడా అవే చేయండి. జస్ట్ ఒక అడుగు ముందుకేసి మీరు ఏదో ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నించండి, అంతేగాని అనవసరంగా వాళ్ళ మీద ఎందుకు అదొకటి. ఇది ఏం చేయరు. తర్వాత అక్కడ ఆమె గెలిచిపోయింది, ఈ అమ్మ ఎట్లా గెలిచింది ఏమా, అసలే మన అపోజిట్ నా టీషర్ట్ చించిపడే మొత్తం అది. నువ్వు ఆ గర్జు, ఆ కోపం, ఆ ప్రతీకారం నీ మనసులో పెట్టుకున్నంతసేపు నువ్వు ఆగం ఆగం అయిపోతావు. కాబట్టి అదన్నీ నువ్వు తీసి శుభ్రంగా కడిగేసి వాష్రూమ్కి వెళ్ళి నీట్గా కడిగేసుకొని వచ్చి కూర్చుంటే మళ్ళీ పాత నబీల్ రావాలి. పాత నబీల్ కనుక బయటకు వస్తేనే నీకు టాప్ 5 పోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఇంక అదే పరిస్థితి, ఇంక నీ ఇష్టం, ఇంక చేయడానికి ఏం లేదు. ఇవాళ టాస్కుల్లో కూడా నువ్వు అత్యుత్సాహపడ్డావు. నువ్వు అసలు ఇవాళ టాస్కులో నబీల్ గెలవడానికి 100కి 100% అవకాశం ఉండే. సూడోకు టాస్క్ పెట్టారు ఈరోజు. ఆ సూడోకు టాస్క్లో నబీల్ గెలవడానికి 100కి 100% అవకాశం ఉంది. చాలా ఎర్లీగా నేనే చేసేసినాను పోయి గంట కొట్టడం కోసమే చూసిండు, నేను తొందరగా వెళ్ళాలి, గంట కొట్టాలి, అదే మైండ్ సెట్తో ఉండు. కానీ అసలు ఇక్కడ ఏంది సూడోకు ఇచ్చింది ఏంటిది, మనం కరెక్ట్గా చేసామా లేదా, అసలు దాని మీద మైండ్ పెట్టలేదు, అసలు కాన్సన్ట్రేషన్ చేయలే. నేను గంట కొట్టాలి ఫస్ట్ పోయి, నేను ఫస్ట్ పోయి గంట కొట్టాలి, అదే దృష్టితో ఉండు ఫెయిల్ అయిపోయాడు.
పోయి గంట కొట్టి కూడా ఏ అని ఎగిరాడు. ఓకే హ్యాపీ, నువ్వు కరెక్ట్గా అలా చేసి వచ్చి అలా చేసి ఎగురితే బాగుండు. కానీ తర్వాతకు వచ్చి ప్రియాంక చూసి అరే ఏందబ్బా ఏం పెట్టినావు, తప్పు కదా నువ్వు పెట్టింది అనేసరికల్లా ఆ ఒక్క అయిపోయా. మళ్ళీ వచ్చి ఒక్క అనేసరికల్లా మళ్ళీ ఒక్కసారి డైలమాలో పడిపోయాడు. అయ్యయ్యో నేను 2 రోజుల నుంచి నేనేం మాట్లాడుతున్నా, ఏం చేస్తున్నా, నాకు అవకాశం ఇవ్వకపాయా bigg boss అని ఇంత చేస్తూనే పుసుక్కుని ఈడ తప్పు చేసి ఎంత డిస్టర్బ్ అయిపోయిండో తెలుసా. గంట కొట్టేసి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పేసరికల్లా బ్లాంక్ అయిపోయిండు కంప్లీట్గా. ఇక చేయడానికి ఏం లేదా ఆడ, ఏం చేయగలుగుతాడు, బ్లాంక్ అయిండు. నేను తోపు తుడుం కాని అని ఈ రేంజ్లో చెప్పుకున్నా, అనవసరంగా పోయి గంట కొట్టి వచ్చి ఇప్పుడు మొత్తం ఆయన బ్యాక్గ్రౌండ్ మొత్తం మైండ్లో మొత్తం అయ్యే తిరుగుతుంది. నేను తోపు తుడుం కాని అనుకున్నా, ఏంద్రా ఇట్లా అయిపోయింది అనేది. బ్లాంక్ అయిపోయినాడా, బ్లాంక్ అయిపోయి ఇంక అసలు దాన్ని జరపడానికి కూడా ప్రయత్నించట్లే. బ్లాంక్లో ఇలా చూస్తుండు ఏం చేయాలనేది. అదంతా పెట్టుకోవడం వల్ల ఆ లోడు మొత్తం ఎక్కువైపోయి తను ఏం ఆలోచిస్తున్న పరిస్థితి నుంచి బ్యాక్ అయిపోయాడు. ఫైనల్గా ఎవరు చేయలేవాళ్ళు, వాళ్ళు నలుగురు ఉంటే నలుగురు కూడా కరెక్ట్గా చేయలేదని bigg boss నలుగురు చేయలేదు కాబట్టి bigg boss ఇంకొక క్లూ ఇచ్చిండు. ఏమి ఇచ్చిండు, సెంటర్లో 5 పెట్టుకోండి, సెంటర్లో 5 నెంబర్ పెట్టుకొని చేయండి అన్నారు. వాళ్ళందరూ పెట్టుకొని ప్రయత్నిస్తున్నారు. నబీల్ బ్లాంక్లోనే ఉన్నాడు. నబీల్ మైండ్ మొత్తం ఎక్కడుంది, అయ్యో వాళ్ళు కూడా చేయలేదంట గారా, అనవసరంగా తొందరపడిపోయి గంట కొట్టి అంత డ్యాన్స్ చేసి ఎగిరి ఆగం ఆగం చేస్తూనే తర్వాతగా ఆమె వచ్చి చూసేసరికల్లా అంత ఇజ్జత్ పోయిందని ఫీల్ అయిపోతుండు. బయటకు అవపడదు కానీ ఫీల్ అయిపోతుండు. ఈడ bigg boss 5 నెంబర్ సెంటర్లో పెట్టుకొని ట్రై చేయండి అని క్లూ ఇచ్చిన తర్వాత కూడా తను చేయడానికి చేయొచ్చు, అప్పుడు కూడా చేయొచ్చు. అందరు ఎవరికి రాలే, నబీల్కి రాలే, నో ప్రాబ్లం. అప్పుడు కూడా నబీల్కి అవకాశం ఉంది చేయడానికి, కానీ లేదు, అది మైండ్లో ఇక లేదు. అంత బ్యాక్ rohini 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 మొత్తం rohini తిరుగుతుంది. rohini గెలిచింది, rohini గెలిచింది, rohini గెలిచింది. నేను నిన్న మొత్తం నైట్ మొత్తం nikhil నబీలు Prerana వీళ్ళతో చెప్పింది ఏంది విష్ణుప్రియతోటి, అవకాశం వస్తే చించి కొట్టి అవతల దిమ్మ తిరిగేస్తా, ఏ షేర్ అంటే ఏందో చూపిస్తా, అనవసరంగా అంటే కదరా ఈడ చూస్తే ఆగమైపోతుంది మొత్తం. ఆ బ్యాక్గ్రౌండ్ మొత్తం నబీల్కి మొత్తం అదే తిరుగుతుంది. కాబట్టి ఉత్తదే బ్లాంక్ అయ్యి చూస్తుండు, అటు ఇటు చూస్తుండు, వాళ్ళు ఏం చేస్తున్నా, వాళ్ళు తొందర పెట్టుకొని పోయి గంట కొడతారు ఏందండి, మొత్తం దృష్టి మొత్తం వాళ్ళు ఏం చేస్తున్నారు ఏందనేది చూస్తుండు. ప్లస్ ఈయన బ్యాక్గ్రౌండ్ మొత్తం ఇది నడుస్తుంది, దానివల్ల చేయలేకపోయాడు. Avinash చక్కగా చేసేసి పెట్టి వాళ్ళు ముగ్గురు చేసారు, నబీల్ చేయలేకపోయాడు. మన promo ప్రకారం చూస్తే వాళ్ళ ముగ్గురు ఫస్ట్ Avinash పెట్టుకుండు, ఎటు చూసినా 15 రావాలి, ఎటు చూసినా 15 రావాలి, మిడిల్ 5 పెట్టుకోవాలి. అది Avinash చేసేసిండు, వచ్చిండు, గంట కొట్టేసిండు ఫస్ట్ Avinash. తర్వాతకి పృథ్వీ అండ్ Prerana వీళ్ళు ఇద్దరు కూడా చేసేసారు. ఒకేసారి పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చేసరికల్లా జస్ట్ ఒక్క సెకండ్ లేటు పృథ్వీ ముందుగానే Prerana అందుకొని గంట కొట్టేస్తుంది. Prerana సెకండ్, తర్వాతకి పృథ్వీ థర్డ్ వస్తాడు. నబీల్ చూసేసరికి నబీల్ బ్లాంక్ అయిపోయాడు, చేయలే, ఉత్తరంగా నిలబడి చూస్తుండు. ఏంది, ఏం జరిగింది, నేను చేయలేకపోయినా, ఇంత తెలివిగల్లోని నేనే చేయలేకపోయినా, షేర్ ఖాన్ని నేను షేర్ నేనే చేయలేకపోయినా, ఇదేంది వీళ్ళు ఎలా చేసిరు ఏందని ఆడ కూడా మాటలు దొర్లుతుండు అనవసరంగా. Avinash నీకు హెల్ప్ చేశారా వాళ్ళు ఎవరైనా అంటుండు. అంటే పాపం ఆయనకి కోపం వచ్చా, అని నేను ఎట్లా పడుతున్నావు భయ్ అన్నట్టుగా ఆయన చూసా. నబీల్ ఏం మాట్లాడుతున్నావు అంటే, అది కాదు, అంటే నీ చుట్టుపక్కల తేజ వాళ్ళందరూ ఉన్నారు కదా, తేజ పెద్ద ఇంటెలిజెంట్ అన్నట్టుగా ఫీల్ అయిపోతుండు నబీల్. తేజ ఇంటెలిజెన్స్ నిన్నేందో అర్థమైపోయింది, స్పీడు బ్యాలెన్స్ మేబీ సరే ఒక్కొక్కసారి అవ్వదు, ఒక్కొక్కసారి అవుతుందిలే, కానీ నువ్వు ఈడ నిలబడి కూడా అదే మాట్లాడుతుంది. నిన్న కూడా అదే పరిస్థితి. నిన్న గౌతమ్ rohini ఇద్దరు పట్టుకురు, గౌతమ్ పట్టుకుండు, తన కొంచెం డౌట్లో ఉండి గంట పట్టుకొని నిలబడి చూస్తుండు, అది బ్యాలెన్స్ అవుతుంటే ఆ బ్యాలెన్స్ టాస్క్లో rohini బ్యాలెన్స్ అయింది, ఆగిపోయింది. ఆ ముచ్చి కొట్టుకుందాం సరికల్లా అవతల వాళ్ళు పృథ్వీ కనుక వాళ్ళు అంటారు గంట కొట్టాలి, nikhil కనుక అంటుండే గంట కొట్టాలి గంట కొట్టాలంటే అప్పుడు గౌతమ్ కూడా కొట్టడానికి అది పట్టుకొని ఉండు కొట్టబోతుండ్రు. ఈ లోపల rohini వస్తుంది. మొత్తానికి ఇద్దరి చేతులు అది ఊగుతుంది, గంట ఊగుతుంది, ఇద్దరి చేతులు ఊగుతుంది, తర్వాత rohini తీసుకొని ఊగుతుంది. కానీ ఫైనల్గా ఆడ ఏం చూసిరంటే రోహిణిది కరెక్ట్గా ఉంది, గౌతమ్ది కొంచెం బెండ్ అయింది, ఇది పట్టించుకోవట్లే, rohini ఎలా గెలుస్తుంది అని ఆర్గ్యూ చేస్తుండు నబీల్. ఎందుకు అంత పెట్టుకుండు అనవసరమైన, ఇవాళ rohini మీద అంత గర్జు పెట్టుకొని నేను గెలవాలి నేను గెలవాలి, వాళ్ళ చిన్న చూపు చూడాలి, నైట్ నేను ఇంత మాట్లాడుకున్నా, అవి మొత్తం నబీల్ మైండ్లో ఉండిపోయింది. నిన్న ఆడ గౌతమే ఒప్పుకుంటుండు, ఏ rohini లే rohini కొట్టిందండి, ఏ కాదు నువ్వే కొట్టినావు గౌతమ్ అన్నట్టుగా ఆర్గ్యూ చేస్తుండు. అదంతా ఇవాళ ఆ లోడ్ మొత్తం ఇవాళ ఈ ఆడిన గేమ్లో కూడా పడిపోయా. చివరికి చూస్తే సరే సెకండ్ టాస్క్ వచ్చి, ఫస్ట్ టాస్క్లో Avinash ఫస్ట్ వచ్చిండు. సెకండ్ టాస్క్ ఏం పెట్టాడంటే, ఈడ మన ఫస్ట్ ప్రోమోలో లేదు, సెకండ్ ప్రోమోలో వస్తుంది అది. సెకండ్ టాస్క్ ఏముందంటే క్రికెట్ లాగా అవి మన స్టిక్స్ పెడతారంట, పెట్టి బాల్ పెట్టి ఏదో కొట్టాలి అనే ఈ టైపు మొత్తం ఈ టైప్ ఆఫ్ టాస్క్ అంటున్నారు. ఆ టాస్క్లో కనుక కొట్టినట్టయితే ఫస్ట్ పృథ్వీ మంచిగా ఆడినట్ట గేము, తర్వాతకి నబీల్ కూడా మంచిగా ఆడినట్ట గేము, కానీ Prerana ఓకే అన్నట్టుగా ఆడిందంట. కానీ అంతకు మించి Avinash ఆడిందంట. మళ్ళీ Avinash 40+ స్కోర్ మీద Avinash విన్నర్ అయిందంట, మళ్ళీ ఫస్ట్ వచ్చిందంట. 40 నబీల్ కూడా మంచిగానే ఆడి, కాకపోతే అది రీచ్ అవ్వలేదు, కానీ నబీల్ కూడా మంచిగానే ఆడిందంట. అదంతా జరిగింది. కానీ ఫైనల్గా చూసేసరికల్లా వాళ్ళు కంపేర్ చేసుకుంటారు కదా, అసలు ఏంది ఫస్ట్ గేమ్ ఏంటి సంగతి, ఫస్ట్ గేమ్లో ఓకే ఫస్ట్ గేము ఎందుకంటే నిన్ననే హారిక అండ్ అఖిల్ కొంత నెగిటివ్ అయింది అది విష్ణుప్రియ విషయంలో. తేజ ఫస్ట్ టాస్క్ ఫెయిల్ అయింది, సెకండ్ టాస్క్ రెండు టాస్క్లు ఫెయిల్ అయింది కదా, తేజకి ఇవ్వాల్సిందిగా బ్లాక్ బ్యాడ్జ్ అనే విధంగా మాట్లాడుకున్నారు. అది కూడా వాళ్ళు మేబీ చూసి ఉండొచ్చు వాళ్ళు కూడా. కాబట్టి ఇవాళ సరే వాళ్ళు చూసినో చూడలేదో వాళ్ళ ఒపీనియన్ ఇక్కడ ఏం చెప్పారు, దేని ప్రకారం చూసుకోరంటే టాస్క్లు ఫస్ట్ టాస్క్ చూస్తే వీళ్ళ ముగ్గురు విన్ అయ్యారు కానీ నబీల్ అవ్వలేదు. సెకండ్ టాస్క్ వచ్చేసరికల్లా మేబీ సెకండ్ వచ్చి ఉండొచ్చు నబీలు, కానీ సరే అసలు ఒక టాస్క్ అనేది కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది కాబట్టి అనేసి black badge, second black badge వచ్చేసి నబీల్ చేతికి వచ్చేసింది. చూసారా ఎలా ఉందో అది పరిస్థితి, నబీల్ పరిస్థితి అది ఏం మాట్లాడలేని పరిస్థితి అనమాట. ఇప్పుడు ఏం చెప్తాడు, నాకు టాస్క్లు ఆడడానికి అవకాశమే ఇవ్వలేదు అందుకే నేను ఆడలేకపోయినా, నాకు గనక అవకాశం ఇచ్చుంటే చెలరేగిపోయేవాడిని అన్నాడు. కానీ ఓకే అదంతా పర్ఫెక్ట్గా ఉంది, బాగానే ఉంది. కానీ అనవసరమైంది మైండ్లో పెట్టుకొని కరెక్ట్గా చెప్పాలంటే ఫస్ట్ గంట కొట్టాలనే దాని మీద దృష్టి పెట్టింది కానీ కరెక్ట్గా గేమ్ ఆడుకొని ఉంటే విన్ అయ్యేవాడేమో తెలియదు. అది మొత్తం అది లోడ్ పెట్టుకునేసరికల్లా ఈ రకంగా అయిపోయింది. అసలు ఇవాళ ఏంది ఇంకా అసలు ఇవాళ నబీల్ ఏం మాట్లాడతాడు, అవకాశం ఇవ్వలేదు అని నేను అన్నావు, ఎహ వాళ్ళు ఏదో కుళ్ళు జోకులు వేసిర్రు అన్నావు, నానా రకాలుగా అన్నావు, వాళ్ళకి లక్ అన్నావు, ఎహ వాళ్ళు ఆడనే ఆడలేదన్నావు, నీకు నచ్చినట్టు మాట్లాడేసినావు. ఇవాళ నీకు అవకాశం వచ్చింది, గేమ్స్ ఆడినావు, అంత అయిపోయింది. సారీ ఫ్రెండ్స్, మరి ఇవాళ ఏం మాట్లాడతావు, ఇవాళ ఏంటిగా అనేది చూసుకుంటే మరి ఇక నీకే అర్థం కావాలా. ఇవాళ మేబీ కంప్లీట్గా మరి నబీల్ మాస్క్తోనే ఉన్నాడా ఇన్ని రోజులు, ఇప్పుడే కొద్ది కొద్దిగా ఆ మాస్క్ తొలగిపోతుంది అనేది అయితే ఇవాళ టాస్క్ కూడా ఓడిపోయింది కాబట్టి మరి ఈ టాస్క్ ఓడిపోయిన తర్వాత అసలు నబీల్ ఎలా మూవ్ అవుతున్నాడు అనే దాని మీదనే నబీల్కి ఈ వారం పడే ఓటింగు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. నబీల్ మళ్ళీ ఇదే కోణంలో తను కూడా నాకు లక్ రాలేదు, నేను మస్తు కష్టపడ్డా, వాళ్ళకి లక్ వచ్చింది, ఇట్లా మళ్ళీ మాటలు దొరికితే మాత్రం చాలా నెగిటివ్ అయిపోతాడు. మేబీ చూద్దాం అసలు ఏం జరుగుతుందో. మొత్తానికైతే అర్ధరాత్రి గుసగుసల్లో మొత్తం rohini, Avinash, తేజ, అవి హారిక, అఖిల్ ఏమి ఇచ్చిరే వాళ్ళ అది ఇది అన్నట్టుగా అట్లా రకరకాలుగా తక్కువ చేసి మాట్లాడారు. ఫైనల్గా ఇవాళ చూస్తే నబీల్ నిన్న నైట్ అంత మాట్లాడినోడు ఇవాళ సిచ్యువేషన్ చూస్తే అది మొత్తం లోడ్ ఎక్కించుకోవడం వల్ల ఫెయిల్ అయిపోయాడు 100%. ఇది ప్రోమో 1 అర్ధరాత్రి గుసగుసల్లో సంబంధించినటువంటి విషయాలు. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మేము ముందుకు వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. వీళ్ళు పోయేది కాకుండా విష్ణుప్రియను కూడా నాతో పాటు రాను అని విష్ణుప్రియను కూడా వాళ్ళ బస్సు ఎక్కించుకొని తీసుకొని పోతురు. అంటే పాపం ఆమె అన్ని చేయగలదు కానీ ఏం చేయలేము ఇక. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మేము ముందుకు వస్తా. Thank you.